ఆదోనిలో కేరింతలు కొట్టించే వాటర్ పార్క్ ఆదోనిలో వచ్చిందండోయ్. వేసవి సెలవుల్లో కుటుంబ సమేతంగా సరదాగా ప్లాన్ చేస్తున్నారా? ప్రత్యేకించి మీరు వాటర్ స్పోర్ట్స్ ఇష్టపడేవారైతే ఆదోనిలో ఈడెన్ గార్డెన్ వాటర్ పార్క్ ఆహ్వానం పలుకుతుంది. స్ఫోటమైన వాటర్ స్లైడ్స్, మరెన్నో ఉత్సాహ ఫలితమైన సౌకర్యాలు, మానసిక ప్రశాంతత కోరుకునే వారి కేర్ ఆఫ్ అడ్రస్ గార్డెన్ park ఆదోనిలో ఇస్వి గ్రామానికి వెళ్లే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర కొలువు తీరింది. వాటర్ సైడ్స్తో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విధంగా అనిపిస్తుంది. కుటుంబ సమేతంగా విహారానికి మరియు ముఖ్యంగా అతిగాలులకు చాలా వినోదభరితంగా ఉంటుంది. ఈడెన్ గార్డెన్ పార్క్ కాలమైన నీటి సవారీలను అందిస్తుంది. పెద్దలు, పిల్లలు మరియు సరైన ఆహార కేంద్రంగా చెప్పుకోవచ్చు. దుస్తులు మార్చుకునే గదులు, ఆహారశాల, పిల్లలు ఆట భాగం అందుబాటులో ఉంటాయి.
ఇది ఈడెన్ గార్డెన్ వాటర్ పార్క్ అని చెప్పేసేసి ఇస్వి పక్క గ్రామంలో దీన్ని నిర్మించడం జరిగింది. ఆదోనికి అతి సమీపంలో అంటే 5 కిలోమీటర్ల దగ్గరలోనే ఈ యొక్క వాటర్ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ వాటర్ పార్క్లో చిన్న పిల్లలకు అంటే దాదాపు సంవత్సరంన్నర నుండి 10 సంవత్సరాల పిల్లల కొరకు, మరి 10 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల పిల్లల కొరకు, మరి పెద్ద పిల్లల కొరకు కూడా మూడు భాగాలుగా ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీరు చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క చిన్న పిల్లల దాంట్లోనే రెయిన్ డ్యాన్స్, మళ్ళీ రెయిన్బో డ్యాన్స్ అని చెప్పి, రింగ్ డ్యాన్స్ అని చెప్పేసేసి వాటర్ రైనింగ్ సిస్టమ్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది సార్. మరి అంతేకాకుండా ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీ, మరి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, మీరు అక్కడ చూసినట్లయితే పిల్లలకు ఆడుకునేటువంటి అన్ని విధములైనటువంటి వసతుల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్. దీని యొక్క కాస్ట్ వచ్చేసేసి చిన్న పిల్లలకు 200 రూపాయలు ఫుల్ డే, మరి పెద్దవాళ్ళకైతే 250 రూపాయలు ఫుల్ డే ఉంటుంది సార్.
ఇంకా మిగతా అంటే వేరే ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయి సార్ ఇక్కడ? అంటే ఆడుకునే వాళ్ళ పిల్లలు కానీ?
సార్, స్విమ్మింగ్ చేయడం అనేది మన ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనటువంటి ఆరోగ్య విషయాల్లో ఒక భాగమైంది. ఎన్నో అనారోగ్య విషయాల్లో కూడా స్విమ్ చేయగలిగితే షుగర్ అయిన తర్వాత, ఆ తర్వాత మన కిడ్నీ ఫెయిల్యూర్ అయినటువంటి వాళ్ళు కూడా ఒక గంట సేపు స్విమ్ చేయగలిగితే వాళ్ళకు ఆరోగ్యం అవుతూ ఉంటుందని డాక్టర్స్ చెప్తా ఉంటారు సార్.
సార్, ఇది మామూలు ఫుల్ డే ఎంత అమౌంట్, హాఫ్ డే ఎంత సార్?
ఫుల్ డేకి పిల్లలకు 200 రూపాయలు సార్, పెద్దలకైతే 250 రూపాయలు ఉంటుంది సార్.
అంటే ఇంటి దగ్గర నుండి ఏదైనా ఫుడ్ తెచ్చుకోవచ్చా సార్?
మీరే ఫుడ్ తీసుకోవచ్చు. ఇక్కడ ఆహ్లాదకర వాతావరణంలో ఫుడ్ భోజనం చేయడానికి కూడా మనం అన్ని వసతుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క ఫ్యామిలీ వచ్చి కూర్చోవడము, అవతల సైడ్ మీరు చూసింటే అంబ్రెల్లాస్ ఏర్పాటు చేశాం సార్. దాదాపు 5 అంబ్రెల్లాలు ఏర్పాటు చేశాము. అక్కడ ఏ ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీ కూర్చోవచ్చు, భోజనం చేయొచ్చు. మళ్ళీ పైన కూడా హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. బర్త్డే పార్టీలు కావచ్చు, మరి అట్లే మ్యారేజ్ ఫంక్షన్స్ కావచ్చు, లేకపోతే ఆఫీస్ మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని ఆహ్లాదకర వాతావరణంలో ఓ 2-3 గంటల సేపు అందరూ టీమ్గా ఆడుకోవచ్చు.
ఫ్రెండ్స్
అన్ని విధములైనటువంటి వసతుల్ని ఇక్కడ ఫుట్బాల్స్ ఉంటాయి, వాలీబాల్ ఉంటుంది, వాటర్ వాలీబాల్ ఉంటుంది. ఆ తర్వాత పిల్లలు ఇక్కడ కబడ్డీ లాగా కూడా ఆడుకోవచ్చు సార్. అన్ని విధములైనటువంటి ఫెసిలిటీస్ ఒకే స్థలంలో ఏర్పాటు చేయడం జరిగింది సార్.
సార్, ఇక్కడ మహిళలకి ఏమైనా ప్రత్యేకత అంటే వేరే
సార్, మహిళల కొరకు సపరేట్గా ఒక స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడం చేశాము. అక్కడ చిన్న పిల్లలు ఆడొచ్చు, మరి పెద్దవాళ్ళు కూడా ఆడొచ్చు సార్. ఇక్కడ ఇది జనరల్గా ఉంటుంది. దాదాపు 100 అడుగుల వెడల్పు మరి 80 అడుగుల పొడవుతో నిర్మించడం జరిగింది సార్. ఇంకొకటి 75 అడుగుల పొడవు, 25 అడుగుల వెడల్పుతో చేశాము. చిన్నపిల్లల కొరకు 20 అడుగుల స్విమ్మింగ్ పూల్ మరి 40 అడుగుల పొడవు స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడం జరిగింది సార్.
చిన్నపిల్లలకి వయసు ఎంత ఉండాలి సార్? వయసు ఎంత?
సార్, 1.5 సంవత్సరం పిల్లల నుండి పెద్దవాళ్ళు ఏ వయసు వాళ్ళైనా ఇక్కడ ఆహ్లాదకరంగా ఆడుకోవడానికి అనువైనటువంటి పరిస్థితుల్ని కల్పించడం జరిగింది సార్.
సో ఇక్కడ అన్ని రకాలుగా భద్రత అంటే పిల్లలకి దొంగతనం
సార్, అన్ని సేఫ్టీ ఉంటుంది సార్. దాదాపుగా పిల్లలకు అక్కడ 8 వయసు నుండి 15 వయసులో పిల్లల వరకు వాళ్ళు ఆడుకోవచ్చు. ఇక్కడ 1.5 సంవత్సరం పిల్లలు కూడా దీంట్లో ఆడుకోవడానికి బెలూన్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
దీంట్లో
మరి స్విమ్ వేర్స్ ఉంటాయి సార్. ఏ వయసు వాళ్లకు ఆ వయసు వాళ్లకు స్విమ్ డ్రెస్సెస్ సపరేట్ సపరేట్ ఉంటాయి సార్.
సార్ మరొకసారి రేట్లు చెప్పండి సార్.
సార్, రేట్లు వచ్చేసేసి చిన్న పిల్లలకు 200 రూపాయలు, పెద్దలకైతే 250 రూపాయలు సార్. ఉదయం నుండి సాయంకాలం వరకు ఒకవేళ ఇక్కడే ఉండి వాళ్ళు గడపడానికి, లేదు మేము ఒక గంట మాత్రమే ఆడతామంటే చిన్న పిల్లల కొరకు 100 రూపీస్, పెద్దల కొరకు 150 రూపీస్ ఏర్పాటు చేయడం జరిగింది సార్ 1 అవర్కి.
అవర్కి Location sir? Location
sir, ఇది ఈ ఇస్వి గ్రామంలో మాధవరం రోడ్డు, మంత్రాలయం రోడ్డు కానీ మాధవరం రోడ్డు ఆదోనికి అతి దగ్గరలో 5 కిలోమీటర్ల దూరంలోనే ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడం జరిగింది సార్.
డ్రైవర్ కడితోట దర్గా.
కడితోట దర్గాకు అతి సమీపంలో ఉంటుంది సార్. దాదాపు అర కిలోమీటర్ దూరంలోనే ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడం జరిగింది సార్.
మీ పేరు సార్?
నా పేరు థామస్. ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ పేరు Eden garden sir.
మీ యొక్క సెల్ నెంబర్ ఒకసారి.
సార్, 9848104436. ఇంకొక నంబర్ ఉంది సార్, 8712221021. ఇది ఈడెన్ గార్డెన్ వాటర్ పార్క్ అని చెప్పేసేసి ఇస్వి పక్క గ్రామంలో దీన్ని నిర్మించడం జరిగింది. ఆదోనికి అతి సమీపంలో అంటే 5 కిలోమీటర్ల దగ్గరలోనే ఈ యొక్క వాటర్ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ వాటర్ పార్క్లో చిన్న పిల్లలకు అంటే దాదాపు సంవత్సరంన్నర నుండి 10 సంవత్సరాల పిల్లల కొరకు, మరి 10 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల పిల్లల కొరకు, మరి పెద్ద పిల్లల కొరకు కూడా మూడు భాగాలుగా ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీరు చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క చిన్న పిల్లల దాంట్లోనే రెయిన్ డ్యాన్స్, మళ్ళీ రెయిన్బో డ్యాన్స్ అని చెప్పి, రింగ్ డ్యాన్స్ అని చెప్పేసేసి, వాటర్ రైనింగ్ సిస్టమ్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది సార్. మరి అంతేకాకుండా ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీ, మరి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, మీరు అక్కడ చూసినట్లయితే పిల్లలకు ఆడుకునేటువంటి అన్ని విధములైనటువంటి వసతుల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్. దీని యొక్క